ఒకప్పుడు మద్యపాన నిషేధం అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఫైనల్గా అది సాధ్యం కాదు అని తేలిపోయింది. అప్పట్లో మేము వస్తే తక్కువ రేటుకే మద్యం ఇస్తాం, నాణ్యమైన మందు అందిస్తాం అని చెప్పుకొచ్చారు. అయితే అది రికార్డుల మీద రికార్డులు సాధించేస్తున్నారట. మొదటి ఏడాది రికార్డే, మొదటి ఏడాది అయిపోయిన తర్వాత అమ్మకాల విషయంలో చూసుకుంటే ఆ ఒక రకంగా సంపద సృష్టి అద్భుతంగా ఉందని మాత్రమే ఇక్కడ ఆలోచించాలా, లేదు అంటే ఆ పెగ్గ మీద పెగ్గ తాగేస్తున్నారు. దాదాపు ఎంత మొదటి ఏడాదిలో నూట ఇరవై తొమ్మిది శాతం ఆ పెరిగిందంట ఏంటి బీర్ల అమ్మకాలు. ఒక్క బీర్లే కాదు, మిగిలిన లిక్కర్ కూడా భారీగా పెరిగింది గతంతో పోలిస్తే. అంటే ఎక్కువ తాగేస్తున్నారు, ఆ ఎక్కువగా ఆదాయం వచ్చేస్తుంది ప్రభుత్వానికి, అంతా ఎక్కువగా వచ్చేస్తుందని ఇక్కడ అంత ఆనందపడాల్సిన అవసరం, అంత ఏదో అద్భుతం సాధించేసాం అని చెప్పుకోవాల్సిన పరిస్థితి నిజంగా మందు ఎక్కువ అమ్మకాలు జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో అనేది ఈ క్రెడిట్ మాదే, మా ప్రభుత్వం వల్లే. దీనికి మళ్ళీ వాళ్ళు చెప్తున్న లోపాలేంటి, గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో రేట్లు ఎక్కువ పెరగడం వల్ల, నాణ్యమైన మందు లేకపోవడం వల్ల నాటుసారా గంజాయి అటువైపు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇంకా అటు వెళ్ళట్లేదు, ఆ కంప్లీట్ గా గంజాయి నిషేధించేసాం, నాటుసారా కూడా రావట్లేదు, అందరూ నాణ్యమైన మద్యం వైపుకే వస్తున్నారు అని చెప్పుకొస్తున్నారు. అంతేకాదు అమ్మకాల్లో ఆ ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ప్లేస్ లో తిరుపతి ఉందట, రెండో ప్లేస్ లో విశాఖపట్నం, అలాగే మిగిలిన స్థానాలు కూడా మిగిలిన జిల్లాలు కూడా ఉన్నాయి. అసలు నిజంగా ఈ పెగ్ దీని ద్వారా వచ్చే కిక్కే రేపొద్దున్న ఒక లక్ అవుతుందా చంద్రబాబు నాయుడు గారికి? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందు అసలు ఆ ఒక ఏడాదిలోనే నిజంగా ఈ స్థాయిలో పెరిగిపోతే తాగేవారి సంఖ్య, వాళ్ళు చెబుతున్న లెక్కే కాబట్టి ఇది నూట ఇరవై తొమ్మిది శాతం ఏకంగా పెరిగిపోయిందట. ఇంకా రేపు ఈ బీర్ సారీ బార్లు పాలసీ లేదా మారుస్తున్నారట రేపు సెప్టెంబర్ నుంచి. అది అది గనక జరిగితే ఇంకా అమ్మకాలు పెరిగే అవకాశం ఉందట. ఇది ఎంతవరకు ఆంధ్రప్రదేశ్ అదృష్టం, కలిసి వచ్చే అంశం, భారీగా సంపద వచ్చే, భారీ ఆదాయం వచ్చే అంశం అని ఎంతవరకు దీని పరిగణలో తీసుకోవాలి?
నాకు ఒక బాధ అనిపించింది ఏంటంటే, జర్నలిజం ఫీల్డ్ నేను స్టార్టింగ్ టైము ఏదైతే ఈనాడు నా మొట్టమొదటి అడుగు తొంభై నాలుగులో, అప్పుడు వార్తలు రాసేటప్పుడు ఒక కసి, ఒక టెంపో ఏంటంటే మద్యం మీద కొన్ని వందల వార్తలు రాసుంటా. అప్పుడు నిఘా విభాగం అనే ఒక పేరుతో, టాస్క్ ఫోర్స్ అనే ఒక పేరుతో విజయవాడలో కొన్ని వందల స్టోరీలు రాసుంటా. ఎందుకని డైరెక్ట్గా మన డేట్ లైన్ పెడితే అక్కడ ఉన్న మద్యం అక్రమ అమ్మకందారులకి మన మీద టార్గెట్ చేస్తారని పేపర్ వాళ్ళు మా యాజమాన్యం అంటే మా సబ్ ఎడిటర్ గారు, డెస్క్ ఇన్ఛార్జి గారు ఆ సలహా ఇచ్చారు, అట్లా పేరు మార్చుకుని చేయని చెప్పేసి.
అవును, దాడులు చేస్తారు. అదే
అలాగా కొన్ని వందల స్టోరీలు రాసాం, ఎంతోమందిని అరెస్టులు చేయించాం, ఎన్నో రైడ్లు చేయించాం.
కొన్ని వందల అరెస్టులు సరిగ్గా చెప్పాలంటే.
హ్మ్.
ఆ రోజున మద్యం యొక్క దుష్ఫలితాల గురించి ఎన్ని చెప్పేవాళ్ళము.
హ్మ్.
అప్పుడు జనాల దగ్గరికి వెళ్ళి ఈనాడు ఫార్ములా కూడా ఏంటంటే జనాలతో అనిపించాలి, జనాలతో మాట్లాడించాలి. మనమే పది మందిని కూర్చోబెట్టి చెప్పి వాళ్ళతో మాట్లాడించి రాసిన స్టోరీలు కూడా ఉన్నాయి.
హ్మ్.
అంటే ప్రతి ఒక్కళ్ళు మనందరం ఒక మద్య నిషేధ కార్యకర్తలుగా పనిచేయాలన్నటువంటి ఒక ఫీల్ని క్రియేట్ చేశారు.
హ్మ్. హ్మ్.
అలాంటి స్టేజీ జర్నలిజం ఫీల్డ్ స్టార్టింగ్ నాది. అట్లాంటి వాడిని ఇవాళ ఈ వార్తలు చూస్తుంటే ఇంత దిగజారిపోయామా, నాతో పాటు ఎదుగుతుంది అనుకుంటాం వాల్యూస్ అనేటటువంటి.
హ్మ్.
ఇవాళ వాల్యూ ఇంత దిగజారిపోయిందా? ఆ వార్త ఆంధ్రజ్యోతి చూశాక
హ్మ్. హ్మ్.
రోత జర్నలిజం అని అవతల వాళ్ళని విమర్శించే నీచ జర్నలిజానికి పరాకాష్ట అనిపించింది.
హ్మ్.
అది పక్కా నీచ జర్నలిజం.
పైగా గొప్పగా ఫీల్ అవుతున్నా.
ఎందుకంటే ఒక మద్యాన్ని తాగడం ద్వారా డబ్బులు ఎక్కువ సంపాదించారు.
హ్మ్.
ఇందులో ఇంకో నీచత్వం చూడండి, మన జిఎస్టీ రేకి సంబంధించి లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఏడాది కంపేర్ చేస్తారు ఎప్పుడైనా సరే. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ జూన్ది వచ్చేటప్పటికి ఒక మూడే మూడు కోట్లు పెరిగింది. అంటే పర్సంటేజ్ పరంగా జీరో గ్రోత్.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి వీళ్ళు ఏం రాశారు, జిఎస్టీ మంచి అభివృద్ధి చెందింది. ఎట్లా అంటే క్రిందటి నెలతో పోల్చుకుంటే రెండు వందల యాభై కోట్లు ఎక్కువ వచ్చింది.
ఆహా! హ్మ్.
ఇక్కడ నెలతో కంపేర్ చేశారు last month. Last month last ఇయర్తో కంపేర్ చేస్తే మైనస్ నాలుగు శాతం.
హ్మ్. హ్మ్.
దాన్ని అక్కడ కవర్ చేశారు, ఇక్కడ ఇది కవర్ చేశారు.
హ్మ్.
ఇది నీచ జర్నలిజం అనేది. ఇప్పుడు ఇందులో ఏం రాశారు, లాస్ట్ ఇయరు ఈ మూడు నెలలతో కంపేర్ చేస్తే తొలి త్రైమాసికంతో పోల్చితే ఈ ఏడాది త్రైమాసికంలో ఇంత పర్సంటేజ్ పెరిగింది.
అదే. అదే. హ్మ్. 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 అవును. హ్మ్.
చూడండి అసలు.
హ్మ్.
అంటే జర్నలిజాన్ని అవకాశవాదంతో నీచత్వంతో టర్న్ చేయటం.
హ్మ్. హ్మ్.
ఇందులో పాయింట్ ఏంటి, భారీగా తాగడం ప్రజలకు ప్రయోజనకరమా? ఇది హెల్త్ డ్రింకా వాళ్ళు చెప్పినట్టు?
వీళ్ళు చెప్తున్నట్టయితే ప్రయోజనకరమే మరి.
ఆరోగ్యకరమైన మద్యం,
హ్మ్. నాణ్యమైన మద్యం. హ్మ్.
నాణ్యమైన మద్యం. ఇప్పుడు చెక్ చేయండి, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి మద్యం తాగుబోతే ఎక్కడికే షాపు ఇళ్ల దగ్గరికి వెళ్ళక్కర్లా, మీరు మద్యం దుకాణాల దగ్గర పెట్టండి టెస్టింగ్ సెంటర్.
హ్మ్. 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 హ్మ్.
మన దగ్గర టోటల్గా ఎన్ని ఉన్నాయి, పదమూడు వేల ఉన్నాయి, పదమూడు వందల ఎన్నో ఉన్నాయి కదా
హ్మ్. హ్మ్. మధ్య ఆ! టెస్టింగ్ సెంటర్‌లు పదమూడు వందలు అనుకుంటా.
ఆ మద్యం దుకాణాలు.
హ్మ్. దుకాణాలా?
ఎన్ని మద్యం దుకాణాలు ఉన్నాయో అన్ని మద్యం దుకాణాల దగ్గర ఎన్ని బార్లు ఉన్నాయో అన్ని బార్ల దగ్గర వాళ్ళందరినీ బ్లడ్ టెస్ట్ చేయండి, కిడ్నీ టెస్ట్ చేయండి, ఏంటి పరిస్థితి కనుక్కోండి.
హుహు. హ్మ్. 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 హ్మ్.
ఏడాది క్రితం రెండేళ్ల క్రితం వాళ్ళ ఏమైనా రిపోర్ట్లు ఉంటే అవి కూడా క్రాస్ చెక్ చేయండి.
ఎందుకు నిన్న కాక మొన్న అనుకుంటా కదా, ఆ తల్లికి వందనం డబ్బులు మందుకు ఖర్చు పెట్టేస్తున్నాడు భర్తని ఏకంగా ఆమెని చంపేసి చంపేసింది కదా ఆమె భర్తను.
అది భర్తని అంటే సరే అది వదిలేద్దాం, పోనీ అది అనారోగ్యానికి సంబంధించినటువంటి అంశం కాదు, వదిలేద్దాం.
మరి తెలియకుండా వాడేసుకున్నాడని. అదే అదే ఉమ్,
కానీ ఇదైతే దుర్మార్గం కదా, ప్రజల ఆరోగ్యాలు ఏదో బాగుపడ్డట్టు, దాన్ని ఏదో కాపాడుతున్నట్టు ఈ బిల్డప్ ఏంటి, ఇదేంటి?
ఉమ్, అదే కదా. ఉమ్, ఉమ్, ఉమ్,
దాని ద్వారా రాష్ట్రానికి ఆదాయం వస్తుందా? ఇది గొప్ప ప్రయోజనం మన రాష్ట్రానికి.
అదే కదా. ఉమ్, ఉమ్,
మనము ప్రజలని మద్యానికి దూరం చేయించడం అనేది ప్రభుత్వ బాధ్యత.
ఉమ్,
jagan ఆ ప్రయత్నం చేశాడు, దాని మీద బురద చల్లారు.
ఉమ్, ఉమ్,
ధరలు పెంచడం ద్వారా వినియోగం తగ్గింది.
ఉమ్,
అతను ఆ రోజే ధరలు తగ్గిస్తే అసలు ఈ ఓటమి ఉండేది కాదు,
ఉమ్, ఉమ్,
ఈ సమస్య ఉండేది కాదు, ఆర్థిక సమస్యలు కూడా ఇంకా తాగబోయించేవాళ్ళు, అంతే కదా.
అవును. ఉమ్, అవును.
ఆ రోజున యాభై రూపాయలకే మేము అధికారంలోకి వస్తే మందు బాటలు ఇస్తానన్నందుకు సోమవీర్రాజుని సారాయి వీర్రాజు అని పెట్టారు పేరు.
అవును. అవును.
ఇప్పుడు తొంభై తొమ్మిది రూపాయలకి మందు ఇస్తానన్నటువంటి వాళ్ళు గొప్ప మనుషులు దేశానికి,
అవును. ఉమ్, అవును. ఉమ్, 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 ఉమ్,
సమాజ ఉద్ధారకులు, సామాజిక సేవకులు. ఏం మాట్లాడాలా వీళ్ళు? ఈ పత్రికలు సమాజ ఏది జీవజనోద్ధారకులు అనమాట వీళ్ళు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
మద్యాన్ని ఈవేళ ఏరులై పారిస్తున్నారు.
ఉమ్,
మద్యం వ్యసనం రెండు సమస్యలకి కారణం అవుతుంది. ఆదాయం ప్రభుత్వానికి ఖచ్చితంగా పెరుగుతుంది, దీనివల్ల బెనిఫిట్ ఉంటుంది.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్పాలా. మనము ప్రజలకి ఎంత చేసినా ఓ లోటు ఉంటుంది. ఒక మాజీ మేయర్ గారు, విజయవాడ కమ్యూనిస్ట్ మేయర్ గారు, కమ్యూనిస్టులు సాధారణంగా పార్కులకి వీటికి డబ్బులు ఇయ్యరు, అంటే వద్దంటారు పార్కులు వాటికి, ఎందుకు ఊరకనే వృధా వ్యయం, దాన్ని పేదవాళ్ళకు ఇల్లు కట్టించేయడానికో లేకపోతే స్కూల్ కట్టించడానికో మార్కెట్లు కట్టిస్తే ఉపాధో ఇట్లాంటిది ఉంటుంది కానీ అనే మనస్తత్వం కమ్యూనిస్టులది.
ఉమ్, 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 అదే.
బట్ కమ్యూనిస్టులు విజయవాడని పరిపాలించిన టైంలో, అప్పుడు నేను సిటీ కేబుల్లో ఉన్నాను అనమాట, పరిపాలించిన టైంలో ఈ పార్కులకి నిధులు కేటాయించేవాళ్ళు భారీగా, చక్కటి మంచి మంచి పిల్లలు ఆడుకోవడానికి వసతులు ఇట్లాంటివన్నీ కల్పించేవాళ్ళు, చాలా బాగా మెయింటైన్ చేసేవాళ్ళు కూడా పార్కులు.
ఉమ్, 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 ఉమ్,
నేను అప్పుడు అడిగాను అనమాట ఒకసారి, అప్పుడు ఆయన మైక్ కట్టేయమనేసి పెద్ద ఆయన బాగా ఆయన చెప్పారు, ఏం లేదు సాయి, మేము కమ్యూ మొదటి నుంచి ఉద్యమకారులం కదా, మాకు తెలుసు, ఉద్యోగం లేనప్పుడు చదువుకునే టైంలోనూ నువ్వు అందరికి ఉద్యోగం కల్పించలేవు, ప్రైవేట్ కల్పిస్తే అది ప్రభుత్వానికి ఫీలింగ్ రాదు.
ఉమ్, ఉమ్,
ఎప్పుడూ ఒక అసంతృప్తి ఉంటుంది యువతరంలో, అసంతృప్తి మనం చల్లార్చలేము.
ఉమ్.
దీనికి ఉన్న ఏకైక మార్గం ఏంటంటే మా చేతులు మద్యం తాగడం ఒక ఆస్పెక్ట్, మా మనకి ప్రభుత్వానికి సంబంధం ఉండదు, కార్పొరేషన్కి అది. రెండో కాన్సెప్ట్ ఏంటి, కాస్త రిలాక్స్ అవ్వడం, ప్రేమ, పెళ్ళిళ్ళు, అటువైపుకి వెళ్ళిపోతారు పార్కులు ఈ డెవలప్ చేస్తే, అటు చూసుకుంటుంటారు వాళ్ళు.
యువతరానికి కొంచెం రిలాక్స్ వాళ్ళకి, లేదు బాగా అసంతృప్తి వస్తుంది, ఇంట్లో తిడతారు, ఉద్యోగం లేదు, ఉద్యోగం సద్యోగం లేకుండా ఏం చేస్తున్నామని, అట్లాంటప్పుడు కాసేపు కూర్చోవడానికి ఒక ప్లేస్ రిలాక్స్డ్గా, ఇట్లాంటి వాళ్ళ మధ్యన ఓ బంధం.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఎదుగుతారు జీవితంలో, ఎప్పుడో ఒకప్పుడు శాంతం, ఎవరు పని నాశనం అయిపోరు. కానీ అసంతృప్తి ఉన్నప్పుడు వాళ్ళకి ఆ అసంతృప్తి తీర్చుకోవడానికి ఒక స్పేస్ కావాలని చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు ఇదే కాన్సెప్ట్ మద్యం దాంట్లో జరుగుతుంది.
హ్మ్.
సూపర్ సిక్స్లు ఏంటనేది తెలుసు, కొత్తగా ఎలాంటి ఖర్చులు పెరుగుతున్నాయో తెలుసు, ఎక్స్పెండిచర్ పెరిగిపోయింది, ఇన్కమ్ తగ్గిపోయింది ప్రజలకి.
హ్మ్.
దాని ఇంపాక్ట్ ఒక సైకలాజికల్గా ఎఫె ఫీల్ అవుతారు.
హ్మ్.
ఈ టైంలో మద్యం తాగేసి రిలాక్స్ అయిపోవడం కాస్త పక్కకి, ఇది బాగానే ఉంటుంది తాత్కాలికమైనటువంటి ప్రయోజనం.
హ్మ్. హ్మ్.
బట్ లాంగ్ రన్లో మద్యం దెబ్బ దెబ్బతీసేటటువంటి ఆరోగ్యాలు, తర్వాత వాళ్ళ జీవితం ఏంటి?
హ్మ్.
పోనీ వాళ్ళకి ఇదివరకు రాజశేఖర రెడ్డిని విమర్శించేవాళ్ళు కమ్యూనిస్టులు, ఎట్లాగంటే ఓ పక్కనేమో మద్యం తాగబోయిస్తాడు, రెండో పక్కన ఆరోగ్యశ్రీ అని వాళ్ళకి హాస్పిటల్లో ట్రీట్మెంట్లు ఇప్పిస్తాడు అని చెప్పేసి ఆయన అదే అనేవాడు.
హ్మ్. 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 హ్మ్.
నేను మద్యం ఆపమంటే వాళ్ళు ఆపరు, ఏ వాళ్ళది ఆదుకుంటున్నాను కదా అని చెప్పేవాడు ఆయన.
హ్మ్.
వాళ్ళే కదా అందరిని ఆదుకుంటున్నాను కదా అని చెప్పేవాడు. ఇప్పుడు ఇక్కడ ఆరోగ్యశ్రీ కూడా సక్రమంగా లేదే,
అవును. హ్మ్.
లేదా ఇక్కడ నువ్వు తాగిపిచ్చి ఇలా వచ్చిన డబ్బులతో అక్కడ ఆరోగ్యశ్రీ ఖర్చు పెడుతున్నావా?
హ్మ్.
ఏమిటిది? మామూలుగా జబ్బులు వచ్చేటటువంటి ముప్పై శాతం అండి.
అదే కదా! హ్మ్.
మామూలుగా మన మానవ సహజమైనటువంటి జన్యుపరమైన సమస్యలు, పొల్యూషన్ ప్రాబ్లమ్స్, ఇట్లాంటి వాటి వల్ల వచ్చే జబ్బులు ముప్పై శాతమే సమాజంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
వంద మంది పేషెంట్స్లో చూస్తే ముప్పై శాతం మందికి ఇట్లాగా మన ఆహారంలో సరైన పోషకాహారాలు లేకపోవడం వల్లనో, లేకపోతే కనుక ఆహారం తగినంత తీసుకోలేకపోవడం వల్లనో, అంటే ఆకలి లాంటి వాటి వల్ల వచ్చేటటువంటి జబ్బులు, ఇవి ముప్పై శాతం మందికి ఎఫెక్ట్.
అవును. హ్మ్. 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 హ్మ్.
బట్ మిగతా డెబ్బై శాతం రోగులు మందు వల్లనే.
హ్మ్. అవును.
కిడ్నీ పోయిందా, గుండె పోయిందా, లేకపోతే కనుక లంగ్స్ పాడైనయా, ఇవన్నీ సిగరెట్ మద్యం వల్లనే.
ఎక్కువ. హ్మ్. అవును. హ్మ్. లంగ్స్ దెబ్బతిన్నాయా? హ్మ్. హ్మ్. మద్యం అవును. మెయిన్ అది.
సి మద్యము సిగరెట్ అనేటటువంటిది మనిషి జీవిత ఆయుర్దాయాన్ని వందేళ్లు బతకాల్సినోడికి నలభై ఐదు దగ్గర నుంచి రోగాలు బిగినయ్యి ఇంకో పది పదిహేను సంవత్సరాలు అంతే.
హ్మ్. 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 అంత్ అంతే. మందు తాగే అలవాటు ఉన్నవాళ్ళు ఎలాగో సిగరెట్ కాలుస్తారు.
అది తీసుకు తీసుకు చావడం.
ఏదో ఒక టైమ్‌లో. హ్మ్.
ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ ప్రభుత్వం ఇక్కడి నుంచి ఇట్లా డబ్బులు సంపాదించాక ఒకటి దీని ద్వారా ఆరోగ్యశ్రీ, కొంత హాస్పిటల్కు ఉపాధి, కొంత దాని పేరేంటి విడో పెన్షన్స్,
హ్మ్. హ్మ్. హ్మ్.
అవును.
ఒంటరి మహిళ పెన్షన్స్
హ్మ్.
ఇవి ఇద్దాం రేపు
ఈ డబ్బులతోటా?
ఈ డబ్బులు అంతే కదా మరి.
హ్మ్.
ఇప్పుడు మొన్న ఎవరో ఒక పోస్ట్ పెట్టారు, ఇదే నేను లాస్ట్ వీక్ అనుకుంటా, ఇదే పాయింట్ మీద పోస్ట్ అనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఒక దేశం బతకాలంటే మద్యం అలవాటు ఉండాలా, ఏ అలవాటు లేనోడు వేస్ట్ ఫెలో, వాడి వల్ల అంటే రాముడు మంచి బాలుడు లాగా ఉంటే రొటేషన్ నడవదు.
హ్మ్. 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 అవును.
ఒక మద్దుబాబు వలన ఆడు తాగేటటువంటి మందు, ఆ మందు తయారు చేసే కంపెనీలు, ఆ కంపెనీలకి ప్రొడక్షన్ అదే రా మెటీరియల్ ఇచ్చేవాళ్ళు, అన్ని కంపెనీలకు ఉపాధి దొరుకుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే వీడు ఇది తాగిన తర్వాత వీడు ఆరోగ్యం నాశనం చేసుకోవడం వల్ల ఆసుపత్రులు, ఆసుపత్రులకి మందులు సరఫరా చేసేవాళ్ళు, డయాగ్నోసిస్ సెంటర్లు, అట్లాగే వాళ్ళపైన చివరికి పోతే పెన్షన్లు, లేకపోతే దాన్ని ఏమంటారు పోయినప్పుడు ఆ శ్మశానానికి ఇంతమందికి ఉపాధి లభిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇదంతా జిఎస్డిపి అని ఎవడో పెట్టాడు పోస్టు.
అవును. హ్మ్. హ్మ్. గ్రో గ్రోత్ పెరగడానికి కూడా కారణమేమో ఒక రకంగా.
అది మధ్య అంటే మందుబాబులు అనేది అదేదో సినిమాలో ఒక కామెడీ కూడా ఉంటుంది, ఏదో మందు తాగొచ్చి అంటే ట్యాక్స్ పేయర్ని నేను గుర్తుపెట్టుకో అని చెప్పేసేసి ఒక పెద్ద డైలాగ్ ఉంటుంది.
హ్మ్. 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 ఆ! అవును. అవును. హ్మ్.
ఎన్ని బంధు షాపులు ఉన్నాయి, ఎంత తాగుతున్నారు, దానివల్ల ఎంత జీడిపి వస్తుంది, ఇవన్నీ కూడా తరుణ్ అనుకుంటా సినిమా దాంట్లో డైలాగ్.
హ్మ్. లెక్క చెప్తారు. అవును. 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 సునీల్ చెప్తాడు. హ్మ్. హ్మ్. హ్మ్.
సునీల్ కాదు ఎవరో అతను ఉంటాడు ఇంకో ముసలాయన, చాలా పెద్దది డీటెయిల్డ్గా ఆ డేటా సేకరించి మరీ కథ రచయిత చెప్పాడు, మందు కొట్టి రాసినట్టున్నాడు ఆయన, చాలా బాగా రాశాడు అనమాట.
హుహు. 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 అబ్బో! హ్మ్. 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 హ్మ్.
అట్లాగా ఉంది ఇప్పుడు ప్రస్తుతం జ్యోతి రాసిన వార్త చూస్తే. అది
అదే గదా! హ్మ్. కానీ ఒక్కటి సార్, అంటే మొన్న కొద్ది రోజుల క్రితమే మనం దాని గురించి కూడా మాట్లాడుకున్నాం. ఈ పర్మిట్ రూముల గురించి. అంటే పర్మిట్ రూములు వ- ఇవ్వకపోవడం వల్ల చాలా నష్టపోయాం, ఇక నుంచి ఇచ్చేయబోతున్నాను. ఇప్పుడేమో ఈ బార్ పాలసీలు మారుస్తానంటున్నారు. ఇందులో వీళ్ళు బీర్ల అమ్మకాలతో పాటు ప్రధానంగా చెప్తున్నది ఏంటి, తొంభై తొమ్మిది రూపాయలకే ఈ క్వార్టర్ బాటిల్, అది కూడా ఆ, జాతీయ స్థాయిలో కంపెనీలే తగ్గించి ముందుకు రావడం, అది నాణ్యమైన మందు, అది తాగే వాళ్ళ సంఖ్య పెరిగింది. తొంభై తొమ్మిది రూపాయల క్వార్టర్ బాటిల్ గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు, మేమే చేసామని. పర్మిట్ రూముల ద్వారా ఆదాయం సంపాదించాలనుకుంటున్నారు, బార్ పాలసీలు కూడా మార్చాలనుకుంటున్నారు. అంటే కంప్లీట్ గా మద్యం మీదే ఇంకా సంపద సృష్టి, మద్యం మీదే ఆ, ఆదాయార్జన చెయ్యాలి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఫిక్స్ అయిపోయిందా? ఇంకా ముందు ముందు ఇంకా మార్పులు వచ్చే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు మొన్ననే కదా గోదావరి జిల్లాలో నకిలీ లిక్కర్ పట్టుకున్నారు మిషన్తో సహా.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఇప్పటికీ బిగిన్ అయిపోయింది నకిలీ లిక్కరు. బెల్ట్ షాపుల కారణంగా ఈ నకిలీ లిక్కర్ తయారు చేసి బిగిన్ అయిపోయినాయి.
ఆ, అవును. అలా అంటే అలా అంటే అలా అంటే వీళ్ళు అనేది ఈ పర్మిట్ రూమ్లు వస్తే బెల్ట్ షాపుల్ని నివారించవచ్చు అనేది కూడా వీళ్ళ ఒక పాయింట్ ఇక్కడ చెప్పేది.
ఇది బల్క్ సంపద. ఇప్పటికి కూడా నివారించవచ్చు కదా. బెల్ట్ షాప్ ఇవాళ పర్మిట్ రూమ్ ఆల్రెడీ నడుస్తున్నాయి.
ఉమ్,
ఓ రకంగా చెప్పాలంటే పర్మిట్ రూమ్ ఇవాళ ప్రతి మద్యం దుకాణానికి ఉందండి.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు అద్దె కట్టుకుంటున్నారు.
ఉమ్,
ఆ పర్మిట్ రూమ్ పెట్టడం వల్ల ఇక్కడ కూడా ఉపాధి ఉందండి.
ఉమ్,
చీకులు అమ్మేవాడు, శనక్కాయలు అమ్మే శనగ్గుళ్ళు అమ్మేవాడు, పల్లి స్టఫింగ్ అమ్మేవాళ్ళు అక్కడ పెట్టుకుంటున్నారు.
ఉమ్. అవునవును. ఉమ్, స్టఫింగ్ స్టఫింగ్. ఉమ్, ఉమ్, అవును.
ఇంకో నలుగురికి ఉపాధి కల్పించారు, వాళ్ళ దగ్గర వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు.
అదే.
ప్లస్ అంటే ఆ విధంగా సంపాదించుకుంటున్నారు వాళ్ళు.
ఉహు, ఉమ్. కాకపోతే అది అనఫీషియల్ గా నడుస్తున్నట్టున్నాయి ఇప్పటి వరకు.
ఇప్పుడు ఆ సంపాదనను ప్రభుత్వం లాక్కోబోతోంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది లాక్కోబోతోంది. ఐదు లక్షల రూపాయలు పల్లెటూళ్ళలో, ఏడున్నర లక్షల రూపాయలు సిటీల్లో పర్మిట్ రూమ్ పేరుతో వాడు పాప ఏదో ఇప్పటికే ఆ ఎనభై లక్షలు తొంభై లక్షలు తగలేసుకుని ఇది తీసుకున్నాడు లైసెన్సు.
అవును. ఉమ్, పర్మిట్ రూమ్ కా? ఉహు, ఉమ్, ఉమ్, కట్టాలి మళ్ళీ. ఉమ్, అవును.
వాడి దగ్గర ఇప్పటికీ గుంజి గుంజి వదిలిపెడుతున్నారు ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు ఓ పక్కన, అధికారులకు ఓ పక్కన, మామూళ్ళు లంచాలు.
ఉమ్, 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 ఉమ్,
అది పోను ఇప్పుడు వాడికి మిగ కొత్తగా వాడేమి నేర్చుకున్నాడు బిజినెస్, బెల్ట్ షాపు ఒక్కొక్క షాప్ ఐదు లక్షలు నాలుగు లక్షలు తీసుకుని అదో ఒక లిక్కర్ షాపు కిందన ఓ పది బెల్ట్ షాపులు, ఒక పది నాలుగు వచ్చినాయి అనుకో నలభై లక్షలు తన అమౌంట్లో కొంత వచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
ఈ పర్మిట్ రూమ్ కారణంగా అందులో పెట్టుకునే స్టఫ్ వాళ్ళ కారణంగా ఒక నెలకు ఒక పదివేలు పాతిక వేలు తీసుకుంటున్నాడు అనుకోండి.
ఉమ్.
ఇప్పుడు దాని మీద వీళ్ళు సంపాదించుకోబోతున్నారు అనమాట. ప్రభుత్వం తీసుకోబోతుంది
అది అది కూడా అంటే అది కూడా ఒక రకమైన ఆదాయమే ప్రభుత్వానికి.
ఆదాయం ప్రభుత్వానికి, అంతే తప్పించి ప్రజలకు ఒరిగేదేం లేదు.
ఉమ్, ప్రభుత్వానికి.
రెండవది ఏంటంటే ఈ ప ఇప్పుడు వెరీ సింపుల్, అంటే మన కళ్ళ ఎదురుకుండా జరిగిన పరిణామాలు.
ఉమ్,
ఇంతకుముందు ఇట్లాగే మద్యం ఏర్లై పారింది. అప్పుడు భవన నిర్మాణ కార్మికులు దొరక్క, రైతు కూలీలు దొరక్క నానా తిప్పలు పడ్డారు. ఎందుకని? ఈ మందు అలవాటు ఉన్నవాడిది ఎట్టుంటుందంటే నేలకి పీకేస్తూ ఉంటుంది.
ఉమ్,
వాళ్ళ ఆవిడ దగ్గర ఒక యాభయో వందో తీసుకుని ఆటో ఎక్కిపోవడానికని తీసుకుని బయలుదేరతాడు.
ఉమ్,
ఆటో ఎక్కే చోట బెల్ట్ షాప్ కనబడుద్ది.
ఉమ్,
ఒక్క గొక్కేసుకుని పోదాంలే అని లోపలికి పోతాడు. ఒక్క పెగ్గని ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు ఆటోకి సరిపోద్దిలే అనేసి వెళ్ళాక అది తాగుతున్నప్పుడు స్టఫ్ కావాలనిపిస్తుంది.
ఉమ్, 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 ఉమ్,
ఈలోపు పక్కన ఎవడో దొరుకుతాడు,
ఉమ్, ఉమ్,
వీడి దగ్గర వంద అప్పు తీసుకుంటాడు. ఇట్లా అప్పులు పాలవడం.
ఉమ్.
తాగాక వాడు ఇంకేం పని చేస్తాడు అక్కడ?
అది అవును. అదేగా. ఉమ్,
దానివల్ల అక్కడ దాన్ని ఏమంటారు, ఫీల్డ్ యాక్సిడెంట్స్. స్పాట్లో వాడు పరిశ్రమలో పనిచేసిన, భవన నిర్మాణంలో చేసిన ఏదో ప్రమాదాలు జరుగుతాయి.
అవును. ఉమ్, అవును.
అదొక ప్రమాదం.
అవును.
రెండవది ఏమవుతుంది, వాడు పని మానేస్తున్నాడు అక్కడ, అక్కడే పని మానేసి కూర్చుంటాడు ఇక.
అంతే కదా. ఉమ్, అవును.
jagan వచ్చాక జరిగింది ఏంటంటే పదకొండింటికి షాప్ తెరవడం వల్ల, అప్పుడు నేను భవన నిర్మాణ మేస్త్రిలతో మాట్లాడినప్పుడు చెప్పాడు అనమాట, ఇదివరకు వందలో నలభై మంది ఎగ్గొట్టేవాళ్ళండి పని, మేమేమో నెల రోజుల్లో అయిపోద్ది అనుకున్న పని రెండు నెలలు మూడు నెలలు ఎందుకు అవుతుంది అయ్యా అంటే చెప్పిన మాట.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఇంట్లో ఏదో టాయిలెట్కి సంబంధించి మామూలుగా ఈ దాన్ని ఏమంటాం మనం, బిల్డర్తో కొంటాం కదా, బిల్డర్ దగ్గర కొన్నది ఈ పెట్టేస్తారు వాళ్ళు కింద సొరుగుల్లాగా. అప్పటికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ లేదు, అది వరలో.
హ్మ్. వర్లా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అండర్ గ్రౌండ్ సిస్టమ్ వచ్చాక దానికి లింక్ పెట్టాలని చెప్పేసి అడిగితే ఒక్క రోజులో అయిపోతుంది అన్నోడు మాకు ఐదారు రోజులు పట్టింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకయ్యా అంటే ఆ రోజుల్లో చెప్పిన మాట ఇది, నేను చెప్పేది ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అనమాట.
హ్మ్.
ఇట్లాగా వాళ్ళు పొద్దున్నే బయలుదేరిన నలభై శాతం మంది ఇట్లా పోతున్నారండి, అక్కడ తాగుడు దగ్గర ఆగిపోతున్నారు అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత మన jagan వచ్చిన టైంలో ఇంటి దగ్గర చిన్న పనులు చేయించుకోవడానికి పిలిస్తే అప్పుడు వచ్చేసేసి తొందరగా పోయేవాళ్ళు.
హ్మ్.
ఇదేందయ్యా అంటేను, అంటే ఎనిమిది గంటలైనా పని చేయాలి కదా, రెండు రోజుల్లో చేసే పని నాలుగు రోజులు చేశారనమాట.
హ్మ్. హ్మ్.
ఏంటిదంటే ఇదివరకు వాడు తాగడం రావడం అయిపోయేదండి, ఇప్పుడు తాగేసే ఇదే తాగేయడానికి కుదరట్లేదు ముందు ఈ షాప్ మూలంగా.
హ్మ్.
పొద్దున వస్తున్నాడు పనికి, వచ్చిన దగ్గర నుండి నేలకి బీగుతూ ఉంటుంది, తొందరగా పని ముగించుకుని డబ్బులు ఇచ్చేసేయమంటున్నాడు, ఆరు గంటలకే వెళ్ళిపోతానంటున్నాడు, వెళ్తా తాగుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే అప్పటికిప్పటికి తేడా ఏంటంటే అప్పుడు ఇక ఇంటికి డబ్బులు పట్టుకుపోయేవాడు కాదు, అప్పుల పాలయ్యేవాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఓ ఐదు వందలు నేను ఇచ్చాను అనుకోండి, రెండు వందలు తాగి మూడు వందలు పట్టుకుపోతున్నాడు ఇంటికి.
హ్మ్.
ఒకవేళ ఎక్కువ తాగాడు అనుకోండి మొత్తం ఇక్కడే సరిపోద్ది, ఎందుకంటే రేట్ ఎక్కువైంది కాబట్టి అని చెప్పుకొచ్చారు.
అది. అవును. హ్మ్. ఇంటికేం పట్టుకెళ్తాడు?
ఇప్పుడు అట్లాగా వాళ్ళ ఆర్థిక స్తోమత దెబ్బతింటది, వాళ్ళ కుటుంబ జీవితం దెబ్బతింటది, పిల్లలకి చదువులకి డబ్బులు ఎవరు ఇస్తారు?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నిజంగా అయితే ఇవాళ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇదే ఉందండి సంపాదన బొంద. కొత్తగా వచ్చే సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంటే వీళ్ళకి వచ్చే ఆదాయం ఎక్కువ.
హ్మ్. హ్మ్. అవును. అంతే కదా! హ్మ్.
ఇలాంటి పనులు చేసే వాళ్ళకి ప్లంబరో లేకపోతే ఎలక్ట్రీషియను లేకపోతే ఈ ముఠా మేస్త్రో వీళ్ళకి వీళ్ళకి వచ్చే సంపాదన ఎక్కువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు మొన్న సాఫ్ట్వేర్ కంపెనీలో లేకపోతే ప్రైవేట్ కంపెనీలో పనిచేసిన అతనికి ఎఫ్సిఐ గోడౌన్లో పనిచేసేటటువంటి ఒక ఎంప్లాయీకి, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీకి పదహారు వేలు జీతం అండి, పదహారు వేలు.
హ్మ్. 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 హ్మ్.
మన దగ్గర ఆఫీసులో పనిచేసే పని అమ్మాయి మొన్న ఓ నాలుగైదు గంటలు పని చేయాల్సి ఉంటుందమ్మా, పదివేలు ఇస్తానంటే కుదరదయ్యా అంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను ఐదేళ్లలో చేస్తున్నాను, ఇరవై ఒక్క వేలు వస్తున్నాయంట అమ్మాయికి
హ్మ్. నెలకి. హ్మ్.
నెలకి.
హ్మ్.
అక్కడ ఒక గంట అక్కడ ఒక గంట, ఇరవై ఒక్క వేలు.
హ్మ్.
హ్మ్.
ఆమెకు మందు అలవాట్లేదు కాబట్టి డబ్బులు ఇంటికి మిగులుతున్నాయి.
అంతే.
మగవాడైతే
అంతే. హ్మ్.
అంటే కొత్తగా ఇట్లాంటి ఉద్యోగాలు అవుట్ సోర్సింగ్ వీళ్ళకంటే ఇప్పుడు వాళ్ళు ఎంత అండి, అది ఎవరు కరెంటు మీటర్ వేస్తారు చూడండి, వాళ్ళకి ఎంత ఇచ్చేది పాపం, మొత్తం కలిపి పదివేలు కూడా రావు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎంత సంపాదిస్తున్నారు ఫిజికల్గా వర్క్ చేసేవాళ్ళు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇవన్నీ ఎక్కడికి పోతున్నాయి?
హ్మ్.
వ్యవస్థలో మందుకే పోతున్నాయి.
హ్మ్.
దాన్ని jagan చేసిన తప్పు ఏంటంటే అద్భుతమైన మద్య నిషేధ అవకాశం దక్కింది దక్కింది ఆయనకి.
హ్మ్. అవును.
ఏంటంటే మనం ఉపన్యాసాలు ఇవ్వకుండా కరోనా టైంలో దాదాపు ఆరు నెలలు ఏడు నెలలు కంప్లీట్గా ఆగిపోయింది మందు.
హ్మ్. హ్మ్.
అతను ఏమన్నాడు, దశల వారీ మద్య నిషేధం అన్నాడు.
హ్మ్.
ఏడాదికి ఇరవై శాతం చొప్పున షాపులు బార్లు తీసేసి ఐదేళ్ల తర్వాత కేవలం డబ్బున్నటువంటి బాగా అందుబాటులో బాగా వెయ్యి రూపాయలు ఆ రేంజ్లో ఉన్నటువంటి వాళ్ళకే కొనుక్కునేటట్టు చేస్తుంటే స్టార్ హోటల్ రేట్లు అని చెప్పాడు ఆ రోజున అతను.
హ్మ్. హ్మ్.
అందులో తొలి దశలో బిగిన్ చేసినోడు ఏం చేశాడు ఫైనల్గా, కరోనా టైంలో ఆరేడు నెలల పాటు అసలు తాగల జనం, ఆపేయచ్చు కదా అతను.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో కంప్లీట్ మద్య నిషేధం ప్రకటిస్తే అద్భుతమైన ఛాన్స్.
హ్మ్.
కానీ ఇక్కడ చేతిలో డబ్బులు లేవు కదా, మైనస్ ట్వంటీ జీ జిఎస్డిపి కదా ఆ రోజున, కాబట్టి అర్జెంటుగా డబ్బులు సంపాదించడానికి మద్యమే బెటర్ అని సలహా ఇవ్వగానే అది అమలు చేశాడు.
అవును. హ్మ్.
ఆ ఇంపాక్ట్ మద్య నిషేధ స్ఫూర్తి చచ్చిపోయింది.
అవును. అవును.
అంతకుముందు పది శాతం ఇరవై శాతం మొదటి ఏడాది తీసేశాడు షాపులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కరోనా టైంలో పదమూడు శాతమే తగ్గించాడు షాపులు కాని బార్లు. ఆ తర్వాత శాంతం వదిలేశాడు.
హ్మ్. అవును. హ్మ్.
అతను ఆ తప్పు చేస్తే ఆ తప్పుని ఎత్తి చూపెట్టాల్సినటువంటి విపక్షం మేము బాగా తాగిస్తాం, తక్కువ రేటుకి తాగిస్తాం, అదేదో హెల్త్ డ్రింక్ లాగా తాగిస్తాం మీకు అని చెప్పొచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు మాట నిలబెట్టుకుంటున్నారు,
అవును. అవును. అవును.
మంచిగా తాగిస్తున్నారు అన్నదే జ్యోతి రాసిన కథనం.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, ఫైనల్‌గా ఇందులో రెండు అంశాలు. ఒకటేంటంటే టాప్ ప్లేస్‌లో మొదటి స్థానంలో బాగా తాగుతున్న దాంట్లో తిరుపతి ఉందట. అంటే ఇంకా ఆధ్యాత్మిక గ్రంథాలు అది ఇదని ఏం లేదు, ఎక్కడైనా సరే విచ్చలవిడిగా ఇంకా అమ్మకాలు జరుగుతున్నాయనేది ఒకటి. రెండోది అంటే పాజిటివ్ కోణంలో వీళ్ళు చెప్తున్నది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచించుకుంటే, నాటు సారా, గంజాయి ఇలాంటి రకరకాల సారాలు ఉంటాయి, విప్ప సారాలు, ఇటువంటివన్నీ ఇంకా తాగడం మానేస్తున్నారు, వాటికి దూరం అవుతున్నారు, ఇక్కడే నాణ్యమైన మందు ఈ ప్రభుత్వం కల్పిస్తుంది కాబట్టి అనేది ఎంతవరకు అది చూడొచ్చు ఆ కోణంలో?
అది మనకు కావలిస్తే శృంగారం, ఎదురోళ్ళు చేస్తే వ్యభిచారం అన్నటువంటిది. నాటుసారా మొన్న కూడా దొరికింది కదా బట్టీలు.
ఉమ్, అవును. ఉమ్.
రెండవది గంజా ఇంకొంచెం వినియోగం పెరుగుతుంది. ఎప్పుడైనా ఒకటే
అసలు గంజాయి గంజాయి లేదంటున్నారుగా అసలు మొత్తం పంటే.
వీళ్ళు పేపర్లో ఎగిరిపోయింది, మొన్ననే పట్టుకున్నారు వంద కిలోలు.
ఉమ్. మొన్న మొన్న ఎక్కడైనా పట్టుకుంటే మేము ఇంతకుముందు
అది ఒరిస్సా నుంచి అని వీళ్ళు రాస్తారంతే.
అని చెప్తున్నారట. ఇంతకుముందు విశాఖ మన్యం అనేవారు.
ఇదివరకు పట్టుకుంటే వైజాగ్, అదేందో పాపం ఎవరూ ప్రయత్నించకుండానే వాళ్ళంతటా వాళ్ళే మానేశారు వ్యవసాయం.
ఆ! అదే మరి. హ్మ్. హ్మ్.
అక్కడ ఫ్యాక్టరీలన్నీ మూసేశారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు రాశారు, మనం నమ్మాల.
హ్మ్. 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 అదే.
వినేవాడు వెర్రోడైతే చెప్పేవాడు మేధావి, చదివేవాడు మూర్ఖుడైతే రాసేవాళ్ళే ఈనాడు జ్యోతి.
హ్మ్. అదే. హ్మ్.
అది నడుస్తుంది.
అదే. హ్మ్.
ఇప్పుడు పాయింట్ అది పక్కన పెడితే బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే చీఫ్ లిక్కర్ కిక్కు కొన్ని రోజులకి అలవాటు పడిపోయాక ఆ పైన లిక్కర్, అవన్నీ చాలనప్పుడే కదా గంజాయి.
హ్మ్. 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 అవును. హ్మ్.
గంజాయి డ్రగ్స్ వాడినటువంటి దాని మీదన ఆ కన్సర్న్ డాక్టర్లను అడగండి చెప్తారు.
హ్మ్.
ఫస్ట్ పేజీలో ఈ అలవాటు పడతారు, బీరుకి అలవాటు పడతారు.
అవును. హ్మ్.
బీరులో పెద్దగా మత్తు ఉండదు.
హ్మ్.
ఆ తర్వాతన వేరేది అలవాటు పడతారు. అట్లా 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 అట్లా. నాకు బాగా గుర్తు, మేము ఈనాడు తర్వాత సిటీ కేబుల్ వీటిలో చేసేటప్పుడు ఈ అప్పుడప్పుడు మామూలుగా ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత పార్టీ ఇస్తారు కదా, అప్పుడు ఒక నలుగురు ఐదుగురు జర్నలిస్ట్ మిత్రులు ఓ చివర కూర్చుని ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే వాళ్ళు అరకు పార్టీ లేరా అనేవాళ్ళు. నాకు అరకు పార్టీ అంటే అరకు నుంచి ఉన్నారా ఇళ్ళని మొదట్లో అడిగా, ఐడియా రాక ఏ ఊరికో మందు అని చెప్పి చెప్పుకొచ్చారు.
అదే. హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నలుగురు ఐదుగురు, మిగతా ముప్పై నలభై మంది భోజనం చేసి వెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
తర్వాత నేను ఒక ఐదేళ్ల తర్వాత చూసుకుంటే, ఒక ఐదేళ్ళు కూడా మామూలుగా ఈ ఫీల్డ్ తర్వాత పదేళ్ల తర్వాత చూసుకుంటే నాలాంటి వాళ్ళ నలుగురు ఐదుగురు మూల కూర్చోవాల్సి వస్తుంది.
అది.
ఎందుకు?
హ్మ్. హ్మ్.
మిగతా అందరు తాగుతున్నారు, తాగడం చేతకాని అసమర్థుడు.
అది. అవును. హ్మ్.
ఇది ఇవాళ రోజున ఉన్నటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్.
కాబట్టి జాగ్రత్తగా ఇవాళ రోజున చూసుకుంటారా లేదన్నది ఎవరిష్టం వాళ్ళది.
అంటే దాన్ని కంట్రోల్ చేయడం అయితే ఒక రకంగా సాధ్యం కాదేమో! కానీ పత్రికల వార్తల వైపుకైతే మాత్రం పరిమితం అవుతది.
అంటే వార్తల్ని చాలా బాధ్యతగా, అంటే తాగుడిని గొప్పగా రాయటం నాకు చాలా గొప్ప ఆశ్చర్యం వేసింది.
గంజాయి. నాటుసారా గంజాయి. హ్మ్. అదే కదా!
అంటే మనం ఇక ఆలోచనలో నేను మారాలి, అది
హ్మ్. అంతే. హ్మ్. బాగా మంచి ఆదాయం వస్తుంది. రాష్ట్రం అభివృద్ధి దశలో ముందుకెళ్తదని అనుకోవాలి.
అంతే.
రైట్. రైట్. చూద్దాం మొత్తానికి ఆహ్, మద్యం ద్వారా అయితే ఆదాయం పెరుగుతోంది. ఒక రకంగా ఇదే ఒక అద్భుతమైన సంపద సృష్టి. గతంతో పోలిస్తే ఏకంగా నూట ఇరవై తొమ్మిది శాతం పెరిగింది. బీర్ల విక్రయాలు మాత్రమే వీళ్ళు చెప్పింది. ఇంకా మద్యం మిగిలిన మందు లిక్కర్ అయితే ఇంకా భారీగా పెరిగింది. కాకపోతే ఏంటంటే నాణ్యమైన మందు అందించడం వల్ల, తొంభై తొమ్మిది రూపాయలకే క్వార్టర్ బాటిల్ అందించడం వల్ల, అది కూడా ఆహ్, జాతీయ స్థాయిలో ఉన్న కంపెనీలు కూడా దిగి రావడం వల్ల మొత్తం గంజాయి కానీ నాటుసారా కానీ ఇవన్నీ కూడా తగ్గుతున్నాయి, ఆ వైపు వెళ్ళట్లేదు అనేది ఇది గొప్పగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ భవిష్యత్తులో రాష్ట్రానికి ఇది ఎంతవరకు మంచిది, మనిషికి, సమాజానికి అనేది ఇంక వేచి చూడాల్సి.